Hi friends, welcome back to our channel B N H Agriculture channel. ఈరోజు మనం మార్కెట్లో అన్ని రకాల పంటల ధర తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందుగా మన వరంగల్ వ్యవసాయ మార్కెట్లో పత్తి ధర చూసుకుంటే ఏడు వేల నూట యాభై రూపాయలు ఉన్నది. సో వరంగల్ వ్యవసాయ మార్కెట్లో కాస్త పత్తి ధరలు పెరిగినాయి. అదేవిధంగా మక్కలు చూసుకుంటే రెండు వేల ఐదు రూపాయలకు ఉన్నది. పచ్చి పల్లికాయ ఐదు వేల ఏడు వందలు. అదేవిధంగా ఏసీ మిర్చి చూసుకుంటే తేజ పద్నాలుగు వేల రెండు వందలు. అదేవిధంగా త్రీ ఫోర్ వన్ మిర్చి రకం చూసుకుంటే పదహారు వేలకు ఉన్నది. అదేవిధంగా వండర్ హాట్ మిర్చి చూసుకుంటే పంతొమ్మిది వేల మూడు వందలకు ఉన్నది. అదేవిధంగా మనం వరంగల్ ఖమ్మం మార్కెట్లోని పత్తి మరియు మిర్చి ధరలు చేసుకుందాం. సో ఖమ్మం మార్కెట్లో పత్తి ధర అయితే ఏడు వేల ఒక వంద రూపాయలకు ఉన్నది. అదేవిధంగా కొత్త మిర్చి ధర అయితే పదహారు వేల నూట పంతొమ్మిది రూపాయలు. అదేవిధంగా ఏసీ మిర్చి ధర పదిహేను వేల నూట డెబ్బై ఐదు. నాన్ ఏసీ మిర్చి ధర ఏడు వేల తొమ్మిది వందలు ఉన్నది ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా ఎన్కునూరు వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఐదు వేలు మరి క్వింటల్ గరిష్టంగా అయితే ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు రూపాయలకు ఉన్నది. అదేవిధంగా పెద్దపల్లి మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఆరు వేల పదకొండు మరియు క్వింటల్ గరిష్టంగా అయితే ఏడు వేల మూడు వందల పదకొండు రూపాయలకు ఉన్నది. మహబూబాబాద్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర మూడు వేల మూడు వందల అరవై ఆరు మరి క్వింటల్ గరిష్టంగా అయితే ఏడు వేల నూట యాభై ఒక రూపాయలు ఉన్నది. ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఆరు వేల ఆరు వందల యాభై రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేలకు ఉన్నది. అదేవిధంగా ఆసిఫాబాద్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఏడు వేల ఏడు వందల ఎనభై ఐదు మరి క్వింటల్ గరిష్టంగా అయితే ఏడు వేల ఏడు వందల ఎనభై ఐదు రూపాయలకు ఉన్నది. అదేవిధంగా భద్రాచలం మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఏడు వేల ఏడు వందలు మరి క్వింటల్ గరిష్టంగా ఎనిమిది వేల ఒక వంద ఉన్నది. కరీంనగర్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఆరు వేల నాలుగు వందల డెబ్బై ఐదు మరి క్వింటల్ గరిష్టంగా ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై యాభై రూపాయలకు ఉన్నది. అదేవిధంగా గజ్వేల్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల రెండు వందలు. కే సముద్రం మార్కెట్లో కనిష్ట పత్తి ధర మూడు వేల నూట పదకొండు మరియు క్వింటల్ గరిష్టంగా ఏడు వేల యాభై తొమ్మిది రూపాయలు ఉన్నది. అదేవిధంగా మార్కెట్లో మక్క ధరలు తెలుసుకుందాము. ముందుగా ఆంధ్రప్రదేశ్లో కర్నూలు మార్కెట్లో కనిష్ట మక్క పద్నాలుగు వందల తొమ్మిది రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా అయితే పదిహేడు వందల యాభై ఒక్క రూపాయలు ఉన్నది. నంద్యాల మార్కెట్లో కనిష్ట మక్కలు అయితే రెండు వేల ఐదు వందలు మరి క్వింటల్ గరిష్టంగా అయితే రెండు వేల ఐదు వందలకు ఉన్నది. రాయచూరు మార్కెట్లో అయితే పదమూడు వందల పంతొమ్మిది రూపాయలు ఉన్నది మరి క్వింటల్ గరిష్టంగా అయితే పదమూడు వందల పంతొమ్మిది. అదేవిధంగా చిత్రదుర్గలో అయితే పదహారు వందల ఆరు రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా అయితే వెయ్యి తొమ్ ఎనిమిది తొమ్మిది వందల ఎనభై రెండు రూపాయలు ఉన్నది. భైంసా మార్కెట్లో తెలంగాణలో అయితే పదహారు వందల తొంభై ఎనిమిది రూపాయలు ఉన్నది. అదేవిధంగా క్వింటల్ గరిష్టంగా అయితే పదహారు వందల తొంభై ఎనిమిది. నిజామాబాద్లో అయితే పన్నెండు వందల అరవై రూపాయలు.